హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమాత్మనే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ నమస్కారములు. నా పేరు పన్నాల నీలకంఠేశ్వర శర్మ. నేను ఇప్పుడు శ్రీ శంకరాచార్య విరచిత చిదానంద రూప శివోహం శివోహం అనే నిర్వాణ షట్కమును భావంతో సహా చదివి వినిపిస్తాను. ఈ స్తోత్రాన్ని ఆత్మషట్కం అని కూడా అంటారు. శ్రీ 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 గోవింద భగవత్పాదాచార్యుల వారు అడిగిన ప్రశ్నకు శ్రీ శంకరాచార్యుల వారు ఇచ్చిన సమాధానమే ఈ నిర్వాణ షట్కము. దీనిని ఇప్పుడు చదువుతున్నాను, శ్రద్ధగా వినండి. తప్పులుంటే క్షమించండి. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచ శ్రోత్రజిహ్వే నచ ఘ్రాణనేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం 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 శివోహం. భావము: మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము నేను కాను. చెవి, నాలుక, ముక్కు, కన్ను నేను కాను. ఆకాశము, భూమి, నిప్పు, గాలి నేను కాను. కానీ నేను అంతటా విస్తరించి ఉన్న ఆనందాన్ని. నేను చిదానంద రూపాన్ని. నా ఆనందకరమైన స్థితే శివ. నేను శివుడిని, నేను శివుడిని. నచ ప్రాణ సంజ్ఞో న వై పంచవాయు న వా సప్తధాతుర్న వా పంచకోశా న వాక్పాణిపాదౌ న చోపస్థపాయు చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం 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 శివోహం. నేను ప్రాణాన్ని కాను. పంచప్రాణములు అంటే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన సమానములు నేను కాను. ఏడు ధాతువులు అనగా రక్త, మాంస, మేధో, అస్థి, మజ్జ, రస, శుక్రములు నేను కాను. ఐదు కోశములు అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయములు నేను కాను.
వాక్కు, కాళ్ళు, చేతులు, పాయు, ఉపస్థలు నేను కాను. కానీ నేను అంతటా విస్తరించి ఉన్న ఆనందాన్ని, నేను చిదానంద రూపాన్ని. నా ఆనందకరమైన స్థితే శివ. నేను శివుడిని, నేను శివుడిని. నమే ద్వేషరాగౌ నమే లోభమోహో నమే వై మదో నైవ మాత్సర్యభావః న ధర్మో న చార్థో న కామో న మోక్షః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం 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 శివోహం. భావము: నాలో రాగద్వేషములు లేవు, లోభమోహాలు లేవు, నాలో మదమాత్సర్యాలు లేవు, ధర్మార్థ కామమోక్షాలు నేను కాదు. కానీ నేను అంతటా విస్తరించి ఉన్న ఆనందాన్ని, నేను చిదానంద రూపాన్ని. నా ఆనందకరమైన స్థితే శివ. నేను శివుడిని, నేను శివుడిని. న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థం న వేదా న యజ్ఞః అహం భోజనం నైవ భోజ్యం న భోక్త చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం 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 శివోహం. భావము: నాకు పుణ్యము లేదు, పాపము లేదు, సుఖము లేదు, దుఃఖము లేదు, మంత్రము లేదు, తీర్థము లేదు, వేదములు లేవు, యజ్ఞములు లేవు. నేను భోజనము కాను, తినదగిన పదార్థమును కాను, తినువాడను కాను. సుఖదుఖములు లేవు. కానీ నేను అంతటా విస్తరించి ఉన్న ఆనందాన్ని, నేను చిదానంద రూపాన్ని. నా ఆనందకరమైన స్థితే శివ. నేను శివుడిని, నేను శివుడిని. నమే మృత్యుశంకా నమే జాతి భేదః పితా నైవ మే నైవ మాతా న జన్మః న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్యః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం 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 శివోహం. భావం: నేను మృత్యువును కాను, సందేహమును కాను. నాకు జనన మరణాలు లేవు, నాకు జాతి భేదము లేదు, నాకు తండ్రి లేడు, తల్లి లేదు, జన్మ లేదు, బంధువు లేడు, మిత్రుడు లేడు, గురువు లేడు, శిష్యుడు లేడు. కానీ నేను అంతటా విస్తరించి ఉన్న ఆనందాన్ని, నా ఆనందకరమైన స్థితే శివ. నేను శివుడిని, నేను శివుడిని.
అహం నిర్వికల్పో నిరాకార రూపో విభూత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణాం నచాసంగతం నైవ ముక్తిర్న మేయః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం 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 శివోహం. భావము: నేను నిర్వికల్పుడను, ఆకారం లేనివాడను, అంతటా వ్యాపించి ఉన్నాను. అన్ని ఇంద్రియములతో నాకు సంబంధము లేదు, మోక్షము లేదు, బంధము లేదు. కానీ నేను అంతటా విస్తరించి ఉన్న ఆనందాన్ని, నేను చిదానంద రూపాన్ని. నా ఆనందకరమైన స్థితే శివ. నేను శివుడిని, నేను శివుడిని. ఇతి శ్రీ శంకర భగవత్ పూజ్య పాద విరచిత నిర్వాణ షట్కం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు. స్వస్తి.